హాయ్, నమస్తే అండి. Eswararao Elisetti ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి స్మెల్ ఉన్న వనమూలిక గురించి తెలుసుకుందాం. అదేనండి, చూడండి, ఇది చూడండి. ఎవరైనా పోల్చారా ఈ మొక్కనే? దీని పేరు సుగంధపాల. మీకు టౌన్లో గట్రా సుగంధపాల మారేడు బాటిల్తోనే పెట్టి అమ్ముతారు. ఈ దీని వేర్లు చూడండి, మరి ఏర్లతో తీయాలి. ఏర్లతో తీస్తే మంచి స్మెల్ అండి. దీనిపై సుగంధపాల అంటే ఏరు కట్ చేసి వేడి నీటిలో మరగబెట్టి కషాయం తీస్తారు. దాన్ని స్మెల్ చాలా బాటిల్ యాభై అరవై రూపాయలు గ్లాసు అమ్ముతారు. ఇది దీని పేరు నిల్వ చేసుకుంటారు కూడా దీని కషాయం. దీని ముక్కు మీద పెట్టుకుంటే స్వర్గంలోనే ఉంటుంది. దీని స్మెల్. ఈ వేర్లు దాస్తారు. వేర్లు తీసి వేడి నీటిలో మరగబెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు సరబత్తుల కింద వాడుకుంటారు. మీరు ఎప్పుడైనా చూస్తే లైక్ ఏజెన్సీలో ఉంటుంది, ఎక్కువ ఏజెన్సీలో ఉంటుంది. ఇప్పుడు ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం హనుమంతపురం గ్రామంలో వెళ్తున్నాం మేము. అక్కడ తీసాము. తర్వాత సెలవండి, ఒళ్ళు కూల్ అయిపోతుంది. ఇది మంచి సుగంధపాల. ఎప్పుడైనా టౌన్లోనే ఎండ ఎక్కువ ఎండలు ఉండేటప్పుడు ఇది సుగంధపాల తీసుకుంటే మారేడు కూడా అమ్ముతారు, రకరకాల సరబత్తులు అమ్ముతారు కదా. సుగంధపాల అని బోర్డు ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మొక్క చూడండి, ఈ ఆకులు ఇలా ఉంటాయి. పోల్సండి, ఇప్పుడు దారంటే వెళ్తే ఇలా కనిపిస్తే వదలకండి, నేచురల్. ఈ సరబత్తులు అవి కెమికల్స్తో వాసన వస్తాయండి, అవి మంచివి కావు, అవి హెల్త్ పాడైపోతాయి. నేచురల్తోనే భగవంతుడు అన్నీ పుట్టించాడండి. సరబత్తులు, ఫ్లవర్స్ అన్నీ ఉండి మోసపోయి అదేదో స్మెల్కి అది అప్పటికప్పుడే దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. దీనికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి ఈ సుగంధ పాల వల్ల. మీరు ఆయుర్వేదిక మూలికల్లో కూడా అమ్ముతారు షాపుల్లోనే, పెద్ద పెద్ద టౌన్లో ఉన్నాయి ఆయుర్వేద వానపాములు. వైజాగ్ అయితే పూర్ణ మార్కెట్ దగ్గర ఉంది, నర్సీపట్నం ఉంది, ఈ టౌన్లో ఉంటాయండి ఆయుర్వేదిక్. లేదంటే నేచురల్ అయితే మాకు దొరుకుతాయి, దారంటే వెళ్తుంది దొరుకుతాయి. పోల్సాలండి, పోల్చి చూడండి, ఆకులు చూడండి. ఇది మొక్క, దీని పేరు సుగంధపాల. దీని వేర్లు మంచి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. పాత ఒకసారి చేసిన అవసరం. ఆల్ the best. ఉంటాం.